శ్రావణ మంగళవారం రోజున వీటిని దానం చేయండి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది హిందూ మతంలో మంగళ గౌరీ వ్రతానికి అత్యంత విశిష్టత ఉంది ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని మంగళవారం రోజున ఆచరించే సాంప్రదాయం ఉంది ఈ సాంప్రదాయం చాలా సంవత్సరాలుగా కొనసాగుతుంది స్త్రీలు తమ భర్తల దీర్ఘాయువు కోసం మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు ఈ రోజున ప్రజలు పార్వతీదేవిని పూజిస్తారు తమ కోరికలు నెరవేరాలని ప్రార్థిస్తారు మంగళ గౌరీ వ్రతం రోజున పార్వతీదేవి అనుగ్రహం కోసం కొన్ని వస్తువులను దానం చేయడం ద్వారా వివాహిత స్త్రీలు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని పొందుతారు వివాహిత స్త్రీ చేతిలో బృహస్పతి నివసిస్తాడనే నమ్మకం అటువంటి పరిస్థితుల్లో తోరాలు ఇతర సుమంగలి స్త్రీలకు ఇవ్వడం వలన బృహస్పతి ఆశీర్వాదం లభించి వైవాహిక జీవితం సంతోషంగా కొనసాగుతుందని జాతకంలో బృహస్పతి బలంగా ఉంటాడని విశ్వాసం మంగళ గౌరీ వ్రతం రోజున త్రిపుష్కర యోగ శుభముహూర్తం మంగళవారం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది అదే సమయంలో అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది మధ్యాహ్నం రెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు విజయముహూర్తం ఉంటుంది ఈ మూడు యోగాలలో గౌరీ దేవిని పూజించడం చాలా శుభప్రదం మంగళ గౌరీ వ్రతం రోజున వివాహిత స్త్రీలకు వివాహిత గాజులను ఇవ్వడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పసుపు కుంకుమలను అందించడం వలన భర్తకు వచ్చే ప్రతి సంక్షోభం తొలగిపోయి భర్త ఆయుష్ పెరుగుతుంది భర్త ఏదైనా వ్యాధితో బాధపడుతుంటే ఆ వ్యాధి కూడా నయమవుతుంది అకాల మరణం తొలగి దీర్ఘ ఆయుష్ కలుగుతుందని నమ్మకం మంగళ గౌరీ వ్రతం రోజున కాటుకను దానంగా ఇవ్వండి జ్యోతిష్య శాస్త్రంలో కాటుక చెడి దృష్టి నుండి బయటపడ్డానికి లేదా ప్రతికూల శక్తిని దూరంగా ఉంచడానికి పరిగణించబడుతుంది అటువంటి పరిస్థితుల్లో మంగళ గౌరీ వ్రతం రోజున కాటుకను దానం చేయడం ద్వారా వైవాహిక జీవితంపై పడిన చెడు దృష్టి పోతుంది వైవాహిక జీవితంలో ప్రతికూలత తొలగి ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం గౌరీ దేవిని పూజించే సాంప్రదాయం ఉంది వివాహిత స్త్రీలకు ఈ వ్రతం చాలా ప్రత్యేకం ఈ రోజున వివాహిత స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం తమ భర్త దీర్ఘాయువు సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం ఉపవాసం ఉంటారు ఈ సమయంలో పెళ్లి కాని అమ్మాయిలు కూడా సరైన జీవిత భాగస్వామిని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు అటువంటి పరిస్థితులు కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం వలన వైవాహిక జీవితంలో ఆనందం శ్రేయస్సును కొనసాగించడంలో సహాయపడుతుంది మంగళ గౌరీ వ్రతం సందర్భంగా శివుడు గౌరీదేవికి హనుమంతుడికి బెల్లం సమర్పించండి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించే సమయంలో తెల్ల ఆవుకి బెల్లం కలిపి తినిపించండి ఈ పరిహారంతో వివాహంలో కొన్ని అడ్డంకుల నుంచి ఉపశమనం పొందుతారు వివాహ బంధంలో ప్రేమ పెరుగుతుంది అవివాహితులకు త్వరలో వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి కుజదోషంతో బాధపడుతున్న యువతులకు వివాహం కుదిరే అవకాశం కూడా ఉంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి